హాయ్, హలో, నమస్తే. Welcome back my one more vlog. Friends, ఇవాళ ఈ వీడియోలో నేనైతే హెయిర్ గ్రోతింగ్కి మంచిగా యూజ్ అయ్యే ఒక హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనం బయట షాప్స్లో మనకు హెయిర్ ఆయిల్స్ అనేటివి మంచిగా హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఆ రకరకాల హెయిర్ ఆయిల్స్ అనేటివి మార్కెట్లో అయితే వచ్చేసాయి. అలా కాకుండా మనం ఇంట్లోనే మనకు న్యాచురల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తో నేనైతే ఇలా హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈ ఆకు పేరు ఏమంటారంటే ఈ మొక్కని కుంటగంజరాకు అని మా పక్క మేము ఇలాగే పిలుస్తాము. కొంతమంది గుంటగలగరాకు అంటారు, కొంతమంది భృంగరాజ్ అని కూడా అంటారనమాట. మేమైతే కుంటగంజరాకు అని పిలుస్తామన్నమాట. ఇది ఎక్కువగా వాటర్ ఉన్న ప్లేసెస్లో, అలాగే మడ్లు నాటుతారు కదా, అంటే వరి నాటే పొలాలలో, చెరువుల్లో అలా పెరుగుతుందన్నమాట ఈ మొక్క. ఇది మనకు ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్ అయితే అవ్వదు. వర్షాకాలము అలాగే తేమ ఉన్న ప్రదేశాల్లో మాత్రమే దొరుకుతుంది. చూసారు కదా, నేను ఇక్కడ మొక్కను నలిపి చూపిస్తున్నాను మీకు. అది నలిపిన వెంటనే చెయ్యంతా కూడా బ్లాక్గా అవుతుంది. ఇది హెయిర్ గ్రోతింగ్కి అలాగే హెయిర్ అనేది ఒక కలరింగ్గా మంచి ఏజెంట్గా కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను ఈ ఇక్కడ నేను కుంటగంజరాకు, అలాగే మందారం పువ్వులు, కరివేపాకు, మెంతులు, నెక్స్ట్ మందారం ఆకులు, కొబ్బరి నూనె, నెక్స్ట్ ఆముదము, మంచి నూనె ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ యూస్ చేసి, ఇవన్నీ న్యాచురల్గా మనకు దొరికేటివే అనమాట. ఇవన్నీ యూస్ చేసి చక్కగా ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. అలాగే నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ ఆముదం అయితే తీసుకున్నాను. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ మంచి నూనె అయితే తీసుకుంటున్నాను. అంటే నేను తీసుకున్న కొబ్బరి నూనెకి సరిపడా క్వాంటిటీస్లో నేను ఇక్కడ ఆముదము, మంచి నూనె అనేది తీసుకున్నాను. అలాగే ఇక్కడ కరివేపాకు ఆల్రెడీ వేసుకున్నాను. తర్వాత మందారం పువ్వులు కూడా ఇందులోకైతే యాడ్ చేస్తున్నాను. తర్వాత మందారం ఆకులు ఒక గుప్పెడు మందారం ఆకులు కూడా వేసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ గుంటగలగరాకు, గుంట కంజరాకు అని చెప్పాను కదా, అది కూడా ఇందులోకైతే వేసుకుంటున్నాను. తర్వాత అలోవెరా మనకు ఇంటి దగ్గరలో మనకు చుట్టుపక్కల దొరుకుతుంది. ఈ అలోవెరా అనేది ఒక పూర్తి కొమ్మ మొత్తం కూడా వేస్తున్నాను అనమాట. అలోవెరా మనం వేసేటప్పుడు దాన్ని మొక్కలో నుంచి తీసిన తర్వాత కొంచెం సేపు మనం పక్కన అయితే పెట్టుకోవాలి. అందులో మనకు ఒక ఎల్లోయిష్గా ఒక ఇదైతే ఉంటుందన్నమాట, అదంతా రిమూవ్ చేసేసి వాడుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు మెంతులు అయితే వేస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా ఒక పెనంలోకి అయితే వేసుకుని ఇలా ఒక గరిటె సహాయంతో అన్నీ కలుపుతూ మంటను సిమ్లో పెట్టుకుని ఇలా ఆయిల్ మొత్తం కూడా కాంచుకుంటున్నాను. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు మనకు ఒక మంచి అరోమాటిక్ స్మెల్ అయితే వస్తుంది.
మీరు చెప్తే నమ్మరు, మీరు ఎవరైనా దీన్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు తెలుస్తుంది. నిజంగా చాలా మంచి బ్యూటిఫుల్ స్మెల్ అయితే ఉంటుందన్నమాట ఈ ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు. ఇది నేను రెగ్యులర్గా నా హెయిర్ కోసం నేను చేసుకునే ఆయిల్ అనమాట. నాకు ఈ ఆకు యాక్చువల్గా చాలా ట్రై చేశాను నేను ఈ ఆకు కోసం. చాలా కష్టంగా నాకు ఈ ఆకు అయితే దొరికిందనమాట. వేరే అక్క వాళ్ళు వాళ్ళు పనికి వెళ్ళేటప్పుడు అలా వాళ్ళని అడిగి తెప్పించుకున్నాను అనమాట నేను. మనకు వర్షాకాలంలో అయితే బాగా దొరుకుతుంది, ఎండాకాలంలో కొంచెం చాలా కష్టమనే చెప్పాలి. ఫైనల్గా నేనైతే ఆయిల్ ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా గ్రీన్ కలర్గా అయితే వచ్చిందనమాట. నేను ఇక్కడ ఒక క్లాత్ అయితే తీసుకుని అందులోకి కింద గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇందాక మనము కాంచి పెట్టుకున్నాం కదా, అవన్నీ బాగా క్రిస్పీగా అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక క్లాత్లోకి అయితే వేసుకుని ఇలా మొత్తం కూడా వడగట్టుకుంటున్నాను. చూసారు కదా, ఎంత కలరింగ్ ఏజెంట్గా కాకపో నేను ఏం కలర్స్ యూస్ చేయకపోయినా కూడా ఎంత బ్యూటిఫుల్గా న్యాచురల్గా అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోతింగ్కి కూడా ఎక్సలెంట్గా పనికొస్తుంది. నేను నా పర్సనల్గా నేను ట్రై చేశాను. నేను ఎప్పుడు కూడా ఇలాగే ఆయిల్ని కాంచుకుని మరీ పెట్టుకుని దీన్నే యూస్ చేస్తాను. ఈ వీడియో కూడా మేబీ స్కూల్కి వెళ్ళే గర్ల్స్కి కానీ, అలాగే కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కానీ, అలాగే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అన్న వాళ్ళకు ఈ ఆయిల్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. డెఫినెట్గా రెగ్యులర్గా యూజ్ చేస్తే రిజల్ట్ అనేటివి మనమైతే చూడొచ్చు. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు మినిమం ఒక three months three to four months అని ఈజీగా మనం ఈ ఆయిల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎవరి హెయిర్ బట్టి వాళ్ళకైతే సరిపోతుంది. అలాగే మనం ఆయిల్ అనేది ఎట్లా కాకుండా మనం వీక్లీ కనీసం అన్నా త్రీ టైమ్స్ అయినా ఆయిల్ అనేది అప్లై చేయడానికి ట్రై చేయాలి. మోస్ట్ ఆఫ్ the time మనము ఎక్కువ రెస్టింగ్ పీరియడ్లో ఉండేటప్పుడే ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, నేనైతే ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా ఈ విధంగా నేనైతే నీట్గా వడగట్టేసుకున్నాను. ఇక ఒక బట్ట సహాయంతో నీట్గా అయితే తీసేసుకున్నాను అనమాట. మనం బయట ఎక్కడో షాప్స్లో కొనుక్కోవడం కంటే ఇలా మనం న్యాచురల్గా ఉన్న వాటిని యూస్ చేసి ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు మనం పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా నేనైతే నా హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఈ వీడియో కూడా మీకు అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. I hope ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. I hope మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Bye.